జాతక ప్రకారం మీనా కడుపున బిడ్డ ఊపిరి పోసుకుంటే ప్రభావతి బాలు కలిసిపోతారని చెప్పిన పూజారి మాటలతో ఊరికి తీసుకొచ్చిన సుశీలమ్మ. అసలు ఈ జాతకమేంటి? ఎవరి జాతక ప్రకారం మీనా కడుపున బిడ్డ ఊపిరి పోసుకోవాలి? ప్రభావతి ఇంకా బాలు కలిసిపోవడానికి ఆ బిడ్డకు ఈ జాతకానికి ఉన్న సంబంధమేంటి? అసలు పూజారి గారు ఇప్పుడు సడన్ గా సుశీలమ్మకి మాట ఎందుకు చెప్పారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక రోహిణి చేసిన పని వల్ల ఇంట్లో అందరూ రోహిణిని తిడతారు. ఎందుకంటే సుగుణమ్మని చింటూని రోహిణి విద్య దగ్గరికి పంపించేస్తుంది. ఇక వాళ్ళెవరూ లేని టైంలో సుగుణమ్మ వాళ్ళు వెళ్లిపోవడం గురించి బాలు బాధపడతాడు. ఇక వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కడున్నారు అంటే, మా అమ్మాయి స్నేహితురాల దగ్గరికి వచ్చాం, అక్కడ మీరే ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఈ అమ్మాయి ఒక్కతే ఉంటుంది, తనతో ఉంటాం అని చెప్పని అంటే, సరే అలాగే జాగ్రత్త అంటాడు బాలు. ఇక అయిపోయిన తర్వాత ప్రభావతి ఇంటికి ఒక దరిద్రం వదిలిపోయింది. ఏమే మీనా, ఇంటి నిండా పసుపు నీళ్లు చల్లు అంటుంది. ఒసే రాక్షసి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? వచ్చి వెళ్ళింది మనుషులే, పసుపు నీళ్లు చల్లమంటావే? ఛీ, నీలాంటి దాన్ని అసలు ఎక్కడా చూడలేదు అంటూ సత్యం విసుగుగా చిరాకుగా వెళ్ళిపోతాడు. ఇక శృతి అయితే, ఆంటీ మీరు మార్రా, ఎప్పటికీ ఇలాగే ఉంటారా, నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అంటుంది. ఇక ప్రభావతి, ఏంటమ్మా శృతి నువ్వు కూడా అలా అంటావు, మనకు తెలిసిన వాళ్ళు వస్తే పర్వాలేదు, తెలియని వాళ్ళు వచ్చి ఇంట్లో అటు ఇటు తిరిగేసి వెళ్ళిపోయినప్పుడు ఇల్లు శుద్ధి చేసుకోవద్దా ఏంటి అని చెప్పని అంటుంది. అనేసరికి సర్లేండి ఆంటీ, మీ నమ్మకం మీది, నా నమ్మకం నాది, లీవ్ it off అంటూ ఇక శృతి లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినటువంటి శృతి రవితోటి, ఆంటీ చాలా డిస్గస్టింగ్ గా ప్రవర్తిస్తున్నారు, నాకు చాలా చాలా ఇరిటేటింగ్ గా ఉంది, అసలు ఒక మనుషులు మనుషుల్లా చూడటం ఆవిడికి రాదా అనగానే, అబ్బా శృతి వదిలేసేవా, మా అమ్మ చాదస్తం అంతేలే అని అంటాడు రవి. సర్లే కానీ మీనా బాధపడుతోందనుకుంటా, వాళ్లే కదా తీసుకొచ్చింది అని చెప్పని అంటే, అసలు మీనా నిజంగా నీకు సొంత అక్కలా ఫీల్ అయిపోతావు నిజంగా అని అంటే, ఏ బాలు మీ సొంత అన్నయ్య కాబట్టి మీనా నాకు సొంత అక్క అయితేనే నేను సొంత అక్కలా ఫీల్ అవ్వాలా, లేకపోతే ఫీల్ అవ్వకూడదా? ఎస్, తను నాకు సొంత అక్కే, అయితే ఏంటి నీకేమైనా ప్రాబ్లమా అంటుంది. అబ్బా శృతి అంటూ రవి వెనక నుంచి గట్టిగా పట్టుకొని, నీ మంచితనం చూస్తే ఒక్కొక్కసారి నాకు ముచ్చటేసి గట్టిగా ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది తెలుసా అంటే, హలో వంటబ్బాయి, నువ్వు వంటబ్బాయి మాత్రమే, లవర్ బాయ్గా మారకూడదు జాగ్రత్త అంటే, మరి నువ్వు మాత్రమే లవర్ గర్ల్గా ఉంటావా అంటాడు ఇక రవి అయితే ఇలా వీళ్ళిద్దరూ ముచ్చటించుకుంటూ ఉండగా ఇక ఇక్కడ బాలుకి సుశీలమ్మ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏం చేస్తున్నావురా అని అంటే, ఏంటి షీలా డార్లింగ్ సడన్ గా నాకు ఫోన్ చేశావు, ఏమైంది, ఏమైనా ఒంట్లో బాలేదా, చెప్పకుండా దాచిపెడుతున్నావా అని అంటాడు. అబ్బే అదేం కాదురా, నువ్వు మీనా కలిసి ఊరు రావాలి అని చెప్పని అంటుంది. ఇదేంటి సడన్ గా ఇలాంటి ఆలోచన నీకెందుకు వచ్చింది? అయినా ఇక్కడ మేమిద్దరం బానే ఉన్నాం షీలా డార్లింగ్, చక్కగా అచ్చికి పుచ్చికలాడుకుంటూ సరదాగా ఉంటున్నాం అని అంటే, ఒరేయ్ మీరు ఎంత సరదాగా ఉంటున్నారో, మీరు సరదాగా ఉండటానికి అక్కడ ఎంత విశ్రాంతి అదే స్పేస్ మీకు దొరుకుతుందో నాకు బాగానే తెలుసులే, కానీ ఇక నేను చెప్పిన మాట విని నువ్వు అర్జెంటుగా ఊరికి రా మీనాన్ని తీసుకుని. మీ నాన్న ఉన్నాడా అంటే, ఆ నాన్న ఉన్నారు, ఇదిగో ఇస్తున్నాను అంటూ నాన్న షీలడాలి అని చెప్పని ఇస్తాడు. ఇక వెంటనే సత్యం ఆ అమ్మ చెప్పు అని అనగానే, ఒరే సత్యం, పంతులు గారు చెప్పారు మీనా బాలు ఇప్పుడు ఒక బిడ్డకి తల్లిదండ్రులుగా మారాలట. అలా మారడం వల్ల ప్రభావతి బాలు కలిసే అవకాశం ఉందట. ఇప్పుడు బాలుకి నడుస్తున్న జాతక గ్రహాల ప్రకారం ప్రభావతితోటి వీడికి సఖ్యత కుదిరే పరిస్థితులు ఏర్పడాలంటే మీనా కడుపున ఒక నలుసు పడాలంట. అక్కడున్న పరిస్థితులకి అలాంటిది జరుగుతుందని నాకు అస్సలు నమ్మకం లేదు, ముఖ్యంగా వీళ్ల విషయంలో. కాబట్టి ఒక వారం రోజులు నా దగ్గరికి పంపించు అని అంటుంది సుశీలమ్మ. అవునా అమ్మా, మహాప్రళయమే శాంతించబోతోంది అంటే నేనెందుకు పంపించను అని అనగానే, సరే వాడికి ఏదో ఒకటి చెప్పు, ఇదంతా చెప్పకు అని అంటుంది. అలాగేనమ్మా అని ఫోన్ పెట్టేస్తాడు సత్యం. ఏంటటా మీ అమ్మగారి మాటలు, మీ గుసగుసలు రహస్యాలు అంటుంది. ఏమీ లేదు, నీకు ఈ ఇంట్లో ఎవరంటే ఇష్టం లేదంటే ఫస్ట్ పేరు ఎవరిది చెప్తావు అని అనగానే, ఇంకెవరిది, బాలుగారిది అంటుంది. ఆ తర్వాత ఇంకెవరిది, ఇదిగో ఈ పూలమ్మది అని అంటుంది. అరే అందుకే మీరిద్దరూ ఇక్కడి నుంచి ఒక వారం రోజులు మీ నాయనమ్మ దగ్గరికి వెళ్ళండి అనగానే, హ వాళ్ళని ఊరు పంపించమన్నారు, పంపిస్తున్నాను అని చెప్పడానికి మధ్యలో నన్నెందుకు వంక పెట్టుకోవడం అంటుంది ప్రభావతి. సరే అలాగే అనుకో, మా అమ్మ మీ ఇద్దరిని ఊరు రమ్మంది, బయలుదేరండ్రా అని అంటే, సరే నాన్న ఉదయాన్నే బయలుదేరతాం అని అంటూ పూలగంప పద ఊరెళ్ళిన తర్వాత అంటూ ఉంటాడు. మీరు ఊరుకోండి, అసలు మరీ కొత్త పెళ్లి కొడుకులా చేస్తున్నారు అని అనగానే, చేస్తాడు చేస్తాడు ఏం పనుంది అని చాలా విసుగ్గా మాట్లాడుతుంది ఇక ప్రభావతి. దాంతో ఇక ఉదయాన్నే బాలు మీనా ఇద్దరూ కలిసి ఊరికి బయలుదేరుతారు. మీనా అయితే బాలుకి ఇష్టమైన పూరీలు చేసి బాక్సులు పెట్టుకుని తీసుకెళ్తుంది. ఎందుకు మీనా అంటే బస్సులో కూర్చొని తిందురుగాని అని అంటుంది. అక్కడికి వెళ్ళినాక శాంతతో నానమ్మ చేయిస్తుంది కదా అని అనగానే, అంటే శాంత చేసిన పూరీలు తింటారా అంటుంది. పోని అక్కడికి వెళ్ళాక నువ్వే నాకు చేసి పెట్టొచ్చు కదా అంటే, మా ఆయన మీద ప్రేమ ఉప్పొంగిపోయినప్పుడు ఇలానే చేసి పెడతాను, ఎక్కడైనా తినిపిస్తాను, మా ఆయనకి నేను తినిపించుకోక ఇంకెవరు తినిపిస్తారు అంటుంది. అబ్బో అమ్మగారికి ఇప్పటి నుంచే ప్రేమ ఎక్కువైపోయిందే అని అంటాడు బాలు. ఇక ఇద్దరూ కలిసి బస్సులోనే వెళ్తారు. కార్ రాజేష్ కప్ చెప్పేసి బయలుదేరిపోతాడు. ఇక అలా అయిపోయిన తర్వాత ఊరి దగ్గరికి వెళ్ళగానే సుశీలమ్మ ఫోన్ చేస్తుంది. ఏరా ఎక్కడా అంటే, వచ్చేసాం డార్లింగ్ వచ్చేసాం, ఇంకెంత పది నిమిషాల్లో మన ఇంటి దగ్గర ఉంటాం అంటాడు. అని సెంటర్లో బస్ దిగి వెళ్తుంటే ఊరందరూ బాలుని పలకరించడమే. ఎలా ఉన్నావురా, ఇంకా పిల్ల పాప లేరా, ఏంటి నవదంపతుల్లా ఎప్పటికీ ఇలాగే ఉండిపోదాం అనుకుంటున్నారా అంటూ ప్రతి ఒక్కరూ పలకరిస్తూ ఉండేసరికి బాలు అయితే సిగ్గు మొగ్గలేస్తూ మీనా వంక చూస్తూ ఉంటే, ఊరుకోండి నేను సిగ్గుపడాల్సింది మీరు సిగ్గుపడుతున్నారు, చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారో తెలుసా, చి ఊరుకోండి అంటూ పదండి అంటూ గబగబా తీసుకెళ్లిపోతుంది మీనా. ఇద్దరూ కలిసి చక్కగా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్లడంతోటే పెద్ద గుమ్మడికాయ దిష్టి తీసేస్తుంది శాంత. ఏంటి శాంత ఇది అంటాడు బాలు. అమ్మగారు ఆర్డరు చెయ్యకపోతే నా పని అంతే అంటుంది. దాంతో ఇక బాలు మీనా ఇద్దరు ఇంట్లోకి అడుగు పెట్టేస్తారు. అలా అడుగు పెట్టిన తర్వాత సుశీలమ్మ అయితే ఇద్దరిని పెరట్లోకి వెళ్లి స్నానాలు చేసిరండి అని చెప్పని అంటే, మళ్ళీ ఏమైనా పూజలు వ్రతాలు పెట్టావా అంటాడు బాలు. అలాంటిది ఏమీ లేదు కానీ వెళ్ళి స్నానాలు చేసేసి ఫ్రెష్ అయ్యి రండి అంటుంది. ఇద్దరూ కలిసి పెరట్లోకి వెళ్ళి ఇక స్నానాలు అవి ముగించుకుని వచ్చిన తర్వాత, మీరిద్దరూ మీ తాతయ్య నేను ఉన్న ఆ గదిలోనే ఉండండి, అర్థమైందా, పట్టె మంచం అక్కడే వేయించాను, మీరు ఉండే వారం రోజులు అక్కడే ఉండాలి అని అంటుంది. ప్రతిదీ గదిలోకే వస్తుంది అంటే, ఏంటి మమ్మల్ని ఇద్దరిని గదిలో పెట్టి బంధించే ప్రోగ్రాం ఏదో పెట్టినట్టున్నావు అని అంటే, అలా బంధించమని పూజారి గారు చెప్పారా అంటుంది. ఎందుకుటా అని అంటే, ఒక పెద్ద ప్రళయం రాబోతుందట, ఆ ప్రళయం విపత్తు అనేది రాకుండా ఉండాలంటే మీరిద్దరూ ఒక గదిలో ఉండాలట అంటుంది. షీలా డార్లింగ్ ఏంటో విషయం చెప్పు అంటే, మీ అమ్మంటే నీకెంత ఇష్టంరా బాలు అని అంటే, అది నీకు తెలియంది కాదుగా అంటాడు. మరి ఆ ఇష్టం ఎప్పటికీ నీ మనసులోనే ఉండిపోతే, నీ మనసులో దానికోసం నువ్వు కట్టుకున్న కోట దానికి ఎప్పటికీ తెలియకపోతే ఎలా చెప్పు? అదంతా జరగాలంటే నీ పెళ్ళాం కడుపున ఒక నలుసు పడాలట. అప్పుడు నీ జాతకం ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహాల ప్రకారం చక్కగా ఉంది కాబట్టి మీ ఆవిడ గారు చక్కటి బిడ్డను కడుపులో మోయటం మొదలు పెడితే మీ అమ్మ మనస్సు కరిగి మీరిద్దరూ ఒకటవుతారట అని అంటుంది. దాంతో ఒక్కసారిగా బాలు, ఏం చెప్తున్నావు షీలా డార్లింగ్, నిజమేనా అని అంటే, నిజంరా బాలు అంటుంది. దాంతో ఇక బాలు అయితే పదమేనా ఇంకేముంది కుమ్మేద్దాం అంటూ ఉంటాడు. చాలే ఊరుకోండి అమ్మమ్మ గారి ముందు అంటూ ఇక మీనా సాయంత్రం వరకు చక్కగా సుశీలమ్మతో కబుర్లు చెప్పి సాయంత్రం పెరట్లో ఉన్న సన్నజాజి పూలు కోసుకుని చక్కగా కూర్చుని మాల కట్టుకుంటుంది. ఆ మాలను ఒత్తుగా కట్టి చక్కగా ఒక నాలుగు మూరల పూలు తల్లో తురుముకుని చక్కటి సన్నజాజి పందిరిలా తెల్లని చీర కట్టుకుని మా సన్నజాజులు పెట్టుకుని నిండు చందమామలా తయారై బాలు దగ్గరకు వెళ్లేసరికి బాలు మనసు ఉప్పొంగిపోతుంది. ఇద్దరూ కలిసి చాలా సంతోషంగా ఈ వారం రోజులు గడుపుతారు. ఇక తర్వాత సుశీలమ్మ సుశీలమ్మతో బాలు నేను బయలుదేరుతాను, ఎందుకంటే చాలా రోజులు అయిపోతుంది కదా వచ్చి అని అనేసరికి, సరేరా, అక్కడికి వెళ్ళాక పరిస్థితులు అనుకూలించిన ప్రతిసారి మీరు సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ తాత పుట్టాలి, ఈ ఆస్తి నీకు రావాలి. వాడు చదువుకున్నాడు, చిన్నోడు కూడా రెస్టారెంట్ పెట్టుకుని బాగానే బతుకుతాడు. పోని మామగారి ఆస్తి పాస్తులు వాడికొస్తాయి. కానీ నువ్వే ఎటూ కాకుండా ఉన్నావు. నా ఆస్తంతా నీకే రాయాలనేది నా ఆశరా, నా ఆశ నెరవేర్చరా అంటుంది. సరే బామ్మ, నువ్వేం కంగారు పడకు అంటూ బాలు మీనాన్ని తీసుకుని ఇక బయలుదేరుతూ, జాగ్రత్త మీనా, కడుపులో అసలే నలుసు పడింది అంటాడు. ఊరుకోండి, ఇక వెళ్ళిన దగ్గర నుంచి ఇదే పాట పాడతారా ఏంటి అనగానే, అలా అనన్లే, ఆ ఈ నలుసు అనేదానికి మనం ఒక కోడ్ వర్డ్ పెట్టుకుందాం. మీనా రోజా పూలు జారిపోతే జాగ్రత్త అని చెప్తాను అంటాడు. బాబోయ్, మీరు అసలు ఈ విషయం గురించి అందరికీ తెలిసేలా చేసేటట్టున్నారు, కామ్గా ఉండండి అని అంటుంది మీనా. సర్లే అయితే అందరికీ తెలిసే వరకు నేను సైలెంట్గా ఉంటాను అని చెప్తాడు. దాంతో ఇక అందరూ కలిసి ఇక బయలుదేరిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు, అంటే బాలు మీనా ఇంటికి వచ్చేస్తారు. అంతా సంతోషంగా హ్యాపీగా గడుస్తూ ఉంటుంది. ఈ గడిచేసరికి ఈలోపు రెండు మూడు నెలలు అయిపోవటంతో మీనా ప్రెగ్నెంట్ అనే విషయం బయటపడుతుంది. ఇలా బయటపడే టైంకి ఇంట్లో మనోజ్ సత్యం ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనోజ్ ఒక పెద్ద తప్పు చేస్తాడు. ఆ తప్పు గురించి సత్యం నిలదీసి మనోజ్ని చాలా తిట్లు తిడతాడు. ప్రభావతి వెళ్ళి ఆపుదాం అనుకుని కూడా అలా ఆపితే ఇప్పుడు సత్యానికి ఇంకా కోపం వస్తుందని సైలెంట్ గా నిలబడుతుంది. ఎవరూ లేర్లే అన్న ఆలోచనతో సత్యం, చిన్నప్పటి నుంచి ఇలాగే చేస్తూ వచ్చావు, నువ్వు చేసిన తప్పును పక్క వాళ్ళ మీద నెట్టేయటం నీకు బాగా అలవాటైపోయిందిరా. చిన్నప్పుడు కూడా రెండో వాణ్ణి నువ్వు నీళ్లల్లో తోసేసి చివరాఖరికి ఆ తప్పుని బాలుగాడి మీద వేసేశావు. వాడేమో పిచ్చి సన్నాసి, వాళ్ళమ్మ ఎలాగూ వాణ్ణి దూరంగా పెట్టింది కదా, కాబట్టి ఇక ఇప్పుడు వాడు తప్పు చేయలేదన్నా వాణ్ణి ఎలాగో దూరంగా ఉంచి బాధపడుతుందని చెప్పి నువ్వు చేసిన తప్పుని వాడి నెత్తి మీద వేసుకుని జైలుకు వెళ్ళాడు పిచ్చికన్నా. ఇప్పటికీ ప్రభావతి దృష్టిలో వాడు తప్పు చేసిన వాడిగా మిగిలిపోయాడు. ఇదంతా కేవలం నీ వల్లే. అదే వాడే ఇక్కడుండుంటే వాడు నీకంటే బాగా చదువుకుని ఒక మంచి స్థాయికి వెళ్లేవాడు, ఈ కుటుంబాన్ని ఆదుకునేవాడు, నీలా ఉండేవాడు కాదు అంటాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఆ నిజం తెలియటంతో ప్రభావతి ఆ రోజు నుంచి బాలుకి కొంచెం కొంచెంగా దగ్గరయ్యే ప్రయత్నం మొదలు పెడుతుంది. మీనా, నీ కడుపులో పడ్డ నలుసు మా అమ్మని నాకు దగ్గర చేస్తున్నాడు అంటూ బాలు సంతోషిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ ఛానల్ మీరు ఇప్పుడే విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేశారనుకో, నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ మీరే చూడొచ్చు. Bye bye.